గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి జై శ్రీరామ్ శ్రీరామ్ గారు సాధారణంగా గరుడ పురాణం అనగానే మనం ఎన్నెన్నో విషయాలు మాట్లాడుకుంటున్నాం కానీ అందరికీ గుర్తొచ్చేది ఈ పాపం చేస్తే ఈ శిక్ష ఉంటుందంట అని చెప్పి అంటే మనకు ఉన్న జీవరాశులు ఇన్నిటిల్లో కొంతమంది పక్షిగా కొంతమంది జంతువుగా కొంతమంది మనిషిగా రకరకాల రూపాలుగా ఒక్కొక్క జన్మ అనేది తీసుకుంటూ ఉంటుంది ప్రతి ఆత్మ కూడా మరి అంటే మనం ఎటువంటి పాపం చేసిన వాళ్ళు ఏ జీవరాశిగా జన్మ తీసుకుంటున్నారు అనేది ఒక అంచనా ఏమైనా మనం వేయగలమా దానికి సంబంధించి కూడా గరుడ పురాణంలో ఏమైనా ఉందా ఖచ్చితంగా గరుడ పురాణంలో దీన్ని కర్మ విపాకము అంటారు కర్మ విపాకం అంటే ఏ కర్మ చేయడం వల్ల ఏ అనుభవాన్ని నువ్వు అనుభవిస్తున్నావు అని రోగ కర్మ విపాకం అనేది కొన్ని రోగాలు వస్తాయి అందరికీ ఒకే రకమైన రోగాలు రావు ఒకే సమయంలో రావు ఒకే తీవ్రతలో రావు ఇది ఎందుకు వస్తున్నాయి అంటే ఒక చిన్న జ్వరం వస్తుంది తలనొప్పి వస్తుంది లేకపోతే చిన్న చిన్నవి అయిపోతాయి క్రానిక్ డిసీజెస్ అని ఏవైతే ఉంటామో దీర్ఘకాలిక వ్యాధులు ఆ వ్యాధులకి ఖచ్చితంగా ఒక పాపం అనేటటువంటిది కారణము అని కర్మ విపాకం అనేటటువంటి గ్రంథాలు కూడా మనకి హిందూ వాంగ్మయంలో దొరుకుతాయి వాటిల్లో ఓ పలానా పాపం చేయడం వల్ల ఈ దీర్ఘకాలిక వ్యాధి వచ్చింది కాబట్టి ఆ వ్యాధిని పోగొట్టుకోవాలి అంటే కేవలం మందుల ద్వారా అన్ని వ్యాధులు తగ్గవు మందులతో పాటుగా పాపాన్ని కూడా పోగొట్టుకునేటువంటి ప్రాసెస్ చేయాలి కాబట్టి దానికి మనం బాహ్యంగా ఏం చేయగలుగుతాం ఫిజికల్ గా ఏం చేయగలుగుతాం మంత్రపరంగా ఏం చేయగలుగుతాం ప్రాయశ్చిత రూపంగా ఏం చేయగలుగుతాం అని అన్ని వైపుల నుంచి దాన్ని మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ వ్యాధిని మనం పోగొట్టుకోవచ్చు అలా ఈ జన్మల్ని మనం పోగొట్టుకోగలం అంటే ఈ జన్మగుల గురించి ఆలోచిస్తుంది మానవుడు కాబట్టి మళ్ళీ అలా వచ్చే జన్మల్ని అయితే పోగొట్టుకోవచ్చు అంటే జన్మో అది మనం తప్పించుకోవచ్చు తెలుసుకుంటే తెలుసుకోవడం వల్ల అంటే తెలుసుకోవడం వల్ల ప్రయోజనం ఏంటి పలానా పాపం చేస్తే పలానా జన్మ వస్తుంది అని తెలుసుకుంటే ఎలాగ మనకు ప్రయోజనం అంటే ఇప్పుడు చీమగా పుట్టింది ఇప్పుడు చీమ తెలుసుకోగలుగుతుందా నేనేం పాపం చేశాను నాకు ఎందుకు జన్మ వచ్చింది అని ఆలోచించే అంత బ్రెయిన్ దానికి లేదు పాపం మనిషిగా మనకు ఉంది కాబట్టి మనం తెలుసుకోవడం వల్ల ఆ పాపాల జోలికి వెళ్ళకుండా ఉండడం ఫస్ట్ ప్రయోజనం ఏమో తెలియదు ఏవో జన్మల్లో ఇందాక మనం అనుకున్నట్టు ఈ జన్మలో అనుభవించే పాపాల్లో లిస్ట్ లో అది లేకపోవచ్చు కానీ ఫ్యూచర్ జన్మల్లో ఉండొచ్చేమో అలా ఉన్నప్పుడు ఇప్పుడు నేను తెలుసుకోవడం వల్ల ఫ్యూచర్లో ఓ పలానా పాపం చేస్తే పలానా జన్మ వస్తుంది కదా ఏమో నేను ఎక్కడైనా చేశానేమో అది నేను ఇప్పుడే పోగొట్టుకోవడానికి నా మైండ్ సెట్ ని తదనుగుణంగా అంటే ఆ పాపాన్నించి నేను ఎస్కేప్ అయ్యే విధానంగా నేను మంచి బిహేవియర్ తో ఉండాలి అంటే విధానం విధానం ఉంది ఉంది ఒకవేళ చేసినా అలా తెలుసుకోవడం వల్ల చేసిన పాపాల నుంచి బయటపడతాడు కొత్త పాపాలలోకి ఇరుక్కోడు అందువల్లే మనకి గరుడ పురాణంలో ఇటువంటి విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు దీంట్లో ఫర్ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ చిన్న కృమి కీటకాలు అంటాం అక్కడ నుంచి పిపీలిక అది బ్రహ్మ అంతా ఉంటారు పిపీలిక అంటే చిన్న మనకి మైక్రోగా ఉన్నటువంటి సూక్ష్మజీవులు అక్కడి నుంచి బ్రహ్మదాకా సృష్టి ప్రారంభం కదా ఈ కురుములు ఎలా పుడతాయి చిన్న చిన్న కురుములు కీటకాలు అంటారు అవి మనం చేమలు నల్ల నల్లచేమలు కొన్ని ఏమో పురుగులు ఆ పురుగులు ఎలా ఉంటాయంటే రాత్రిపూట పుట్టి ఆ వెలుతురుకి చచ్చిపోతాయి మళ్ళీ పొద్దున్న కదా ఇన్ మినిట్స్ లోనే వాటి పుట్టుక చావు కూడా అయిపోతాయి కొన్ని కొన్ని పేడ పురుగులు ఆవు కవుడంగి నుంచి లోపల ఎక్కడ పుడితే కడుపులో చేతే పుట్టవు కానీ మరి దాంట్లోనే పేడలో పుడతాయి అక్కడే చచ్చిపోతాయి కాసేపు అయితే చచ్చిపోతుంటాయి ఇటువంటి జన్మలన్నీ వస్తాయి అంటే చాలా ఒబీడియంట్ గా సాత్వికంగా ఒక మంచి మనిషి అంటాం చాలా మంచి మనిషి చాలా అమాయకుడు అని అమాయకుడు అంటే తన పని తను చేయడం తప్పితే మాయల మాటలు ఆడడం అబద్ధాలు ఆడడం ఏమీ లేకుండా తన పని తను చూసుకుంటూ ఉంటే వాళ్ళ హృదయాన్ని కానీ వాళ్ళ శరీరాన్ని కానీ గాయపరిచిన వాళ్ళకి ఈ కృమి కీటక జన్మలు వస్తాయి అని చెప్పారు అంటే సాఫ్ట్ గోయింగ్ పర్సన్స్ జోలికి వెళ్ళకూడదు వాళ్ళు చాలా డేంజర్ ఎందుకంటే హార్ష్ గా ఉండే వాళ్ళతో కూడా మనం చేస్తే సరే రెండు ఇద్దరు ఒకటే కదా వదులుతారేమో కానీ భగవంతుడు మంచి వాళ్ళ జోలికి వెళ్ళకూడదు మంచి వాళ్ళ హృదయాలు గాయపెట్టిన వాళ్ళ శరీరాలు కొంతమంది కొడుతూ ఉంటారు చిన్న చిన్న పిల్లలను కూడా చూస్తూ ఉంటాం కొంచెం అమాయకంగా ఉన్న పిల్లలన్నీ ఎక్కువ ఏడిపిస్తూ ఉంటారు కొడుతూ ఉంటారు దానివల్ల ఏమవుతుందంటే వాడు హృదయం గాయపడినా శరీరం అయపడినా ఖచ్చితంగా వాళ్ళ జన్మ కృమికీటక జన్మలు వస్తుంటాయి అలాగే నాలెడ్జ్ పర్సన్స్ ఒక పవిత్రమైనటువంటి మనం బ్రాహ్మణ బ్రాహ్మణ హింస అంటారు బ్రాహ్మణ హింస అంటే సరే ఇప్పుడు మనం మాట్లాడితే కులపరంగా బ్రాహ్మలు అని అనడానికి లేదు ఎందుకంటే కులపరంగా మన కులాలు లేవు అసలు తెలుసా మీకు కులాలు మన దగ్గర లేవు మనం పెట్టుకున్నవే కులాలు వర్ణాలు ఉన్నాయి బ్రాహ్మణ వర్ణం క్షత్రియ వర్ణం వైశ్య వర్ణం శూద్ర వర్ణం ఈ వర్ణాలు అంటే ఏంటంటే వాళ్ళ వాళ్ళ బిహేవియర్ బట్టి వాళ్ళ క్యారెక్టర్ బట్టి వాళ్ళ డైలీ డైలీ లైఫ్ స్టైల్ బట్టి ఆ పలానా వాళ్ళు బ్రాహ్మలు పలానా వాళ్ళు క్షత్రియులు పలానా వాళ్ళు వైశ్యులు పలానా వాళ్ళు శూద్రులు అని ఒక డివిజన్స్ చేశారు చేసిన డివిజన్స్ తర్వాత ఈ పరంపర నిలబడాలి అంటే ఒక జ్ఞానవంతుడుగా ఉన్న ఉన్నావు కాబట్టి నీ కొడుకు నువ్వు జ్ఞానం నేర్పించగలుగుతావు సిఏ గారు పెద్ద చార్టెడ్ అకౌంటెంట్ అయినా వాళ్ళ కొడుక్కి చాలా సింపుల్ గా అవుతుంది అతను వర్తికాండట్ అయితే కానీ బయట వర్తికాండట్ ఉన్నా తండ్రి ఒక కండక్టరో లేకపోతే ఒక డాక్టర్ అయితే ఇంత సింపుల్ గా అతనికి అవదు అదే అందుకు నా ఇంట్లో ఒక వాతావరణం మీ ఇంట్లో మన ఇంట్లో ఉన్నటువంటి వాతావరణం ఏదైతే ఉందో ఆ విద్యలు తొందరగా అబ్బుతాయి కాబట్టి చిన్నప్పటి నుంచి అవే మాటలు వింటూ ఉంటారు అవే విషయాలు ఆలోచిస్తూ ఉంటారు ఒక కంసాలి వర్క్ చేసే గోల్డ్ స్మిత్ ఉన్నారు చిన్నప్పటి నుంచి అవే ముట్టు పనిముట్లు చూస్తాడు ఆ బంగారం ఆ తూనికలు ఏం చేస్తున్నాడు చూస్తాడు కాబట్టి సర్టెన్ ఏజ్ రావడంతోనే చాలా సులువుగా చెప్పొచ్చు ఇప్పుడు నా పోటు వెళ్ళి నేను గోల్డ్ స్మిత్ అవ్వాలి ఏం చేయాలి అంటే నాకు చాలా ట్రైనింగ్ ఇవ్వాలి కష్టం అది అందుకని పరంపరని కాపాడండి అని చెప్పి ఫస్ట్ ట్రైనింగ్ తల్లి తండ్రి ఇవన్నీ ఇవ్వాలి అని పరంపరను పెట్టారు కొంతకాలం వరకు అంటే కొన్ని లక్షల సంవత్సరాల వరకు కూడా ఆ పరంపర సాగుతూ వస్తూ ఉండేది కానీ తర్వాత మళ్ళీ దైవ నిర్ణయం అన్ని సాగినా ఆయన నచ్చదు అన్ని సాగకపోయినా నచ్చదు అన్నీ సాగితే ఆయనే అదంతా విధ్వంసం చేస్తాడు అంతా విధ్వంసం అయిపోతే మళ్ళీ ఆయనే వచ్చి దాన్ని చేస్తుంటాడు ఇదంతా ఒక సృష్టి ధర్మం దాని కారణంగా ఈ పరంపర అంతా కూడా పోయింది ఒక దగ్గరికి వచ్చిన తర్వాత పోయిన తర్వాత నేతి బీరకాయల్లో నెయ్యి లేనట్టుగా కేవలం బ్రాహ్మలు అని చెప్తారు కానీ బ్రాహ్మణ్యం లేదు క్షత్రియులు అనుకుంటాం కానీ క్షేత్రం లేదు ఇలా ఒక్కొక్క జన్మలోనూ ఒక్కొక్క విషయం పోయింది అందుకని ఇప్పుడు మనం కులం కాదు ఇక్కడ కాన్సెప్ట్ బ్రాహ్మణుని గాయపరచపరచడం అంటే విద్యావంతులు చదువుకున్నటువంటి వాళ్ళు ఒక నియమబద్ధమైనటువంటి జీవనం చేస్తున్న వాళ్ళు ఆచారపరులు ఎవరైతే ఉన్నారో వారిని గాయపరచకూడదు అనేటటువంటిది ఇంకో అర్థం దాకా మనం చెప్పుకున్నది సాఫ్ట్ మైండెడ్ పర్సన్స్ ఇది జ్ఞానవంతులుగా ఒక ఆచారవంతులుగా వేరే వాళ్ళ జోలికి వెళ్ళరు ఏదో మడి తడి అని లోపల కూర్చుని వాళ్ళ పని ఏదో దైవంతగా జీవితం చేసుకుంటూ ఉంటారు వాళ్ళ జోలికి వెళ్ళకూడదుట ఇబ్బంది పెట్టకూడదు అలాగే దేవాలయాలు మనం చూస్తుంటాం కొన్ని చోట్ల ఇటీవల కాలంలో కూడా పాపం ఆ పూజారుల పరిస్థితి ఏంటి లోపల గుళ్ళో కూర్చుని దేవుడికి పూజ చేసుకుంటారు అంటే అందరూ మంచి వాళ్ళ ఉంటారు అని మన లేదు కానీ మంచి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఆ పాపం మనకి తగులుతుంది తగిలినప్పుడు ఎలా జన్మ తీసుకుంటారు కురుమి ఫస్ట్ చెప్పాము చిన్న తలలో పేరు ఉన్నాయి చూసారా ఎలా పుడుతుంది సెకండ్ నుంచి వస్తుంది దానికైనా అమ్మా నాన్న ఉన్నారా లేరు అది ఎలా వస్తుందో తెలియదు చెమట నుంచి వస్తుంది మళ్ళీ చెమటలోనే మనం ఏదో ఒక అని ఆలోచించడా నొక్కి పడేస్తాం అలా ఏదో దోమలు వస్తుంటాయి ఎగలు వస్తుంటాయి ఇలా మన్ని కూడా అలాంటి జన్మలు అందుకనే మీకు సెవరల్ సెవరల్ గా ఉంటాయి మీకు మనిషి సంతానం ఎంత మానవ మానవ యొక్క మానవుడి జనాభా ఎంత ఏనుగుల జనాభా ఎంత పులుల జనాభా ఎంత ఏగలు జనము జనాలు అని చూస్తే అవి కోకొలలుగా ఉంటాయి అంటే అవి ఎన్నిసార్లు ఎత్తాలో అన్ని సార్లు ఎత్తుతూనే ఉంటాయి అదే అంటే ఒక దోషానికి నేను ఒకసారి కాదు కొన్ని వందల సార్లు తిట్టా కొన్ని వందల సార్లు కొట్టా కొంత వందల మంది వేల మంది మంచి వాళ్ళని నేను ఇబ్బంది పెడుతూనే ఉన్నా మరి నేను ఎన్నిసార్లు ఎత్తాలి ఆ జన్మలు అందుకుని ఆ కృమి కీటకాలన్నీ లక్షల కోట్ల జనాభా ఉంటాయి తొందరగా తొందరగా అవి నడుస్తూ ఉంటాయి అవి అవి చాలా తక్కువ ఉండాలి అవి ఎక్కువ కాలం ఉంటే ఉపయోగం చాలా తక్కువ కాలం బ్రతుకుతాయి ఆ తక్కువ కాలంలోనే శరీరం తక్కువ దాని మనస్సు కూడా తక్కువట అందుకనే మనస్సు బట్టే పాపం వస్తుంది అని బాగా జ్ఞానవంతుణ్ణి కనుక మనం ఇబ్బంది పెడితే వచ్చే పాపం తీవ్రంగా ఉంటుంది చాలా జ్ఞానం లేదు వాడు కొంచెం తక్కువ ఉంటుంది ఈ జ్ఞానం బట్టి మనస్సు యొక్క తీవ్రత బట్టి దాన్ని వెళ్ళారు అందుకనే ఏగలు దోమలో చంపేస్తు కొట్టేస్తుంటుందామండి మనిషిని చెప్పిన పాపం వస్తుందా కానీ మరి ఎది జీవి కదా అంటే దాని మానసిక స్థితి బట్టి తక్కువ పాపం వస్తుంది అని ఈ విధానంగా చెప్పారు దీంట్లోనే ఇప్పుడు గాయపరచడం గురించి మనం మాట్లాడుకున్నాం సెకండ్ ఏంటంటే హత్య హత్య అంటే మనిషిని ఆ చంపేయడం ఈ చంపేయడం వల్ల వచ్చేది దోషం ఎటువంటిది అంటే మనం చూస్తాం క్షయరోగం ఉంటారు అంటే మూర్ఛ ఫిట్స్ ఇవన్నీ ఉంటాయి కదా ఆ రోగాలు దేనివల్ల వస్తాయి అంటే చాలా మంచి మనుషులు ఎవరైతే ఉన్నారో మంచి మానవత్వంతో ఉన్న మనుషులు మన వల్ల మరణిస్తే అటువంటి క్షయరోగం అనేది వస్తుంది అనేటటువంటిది ఒకటి చెప్పారు మరి ఈ ఈ జన్మలో క్షయరోగం మనకి వచ్చిన వాళ్ళు ఉన్నారు దానికి ఏమన్నా మందులు ఉన్నాయి ఏంటంటే లేవయ్యా ఏవో మందులు వాడుతున్నారు కానీ కొంచెం కొంత పట్టిస్తే కొంతమంది పట్టించు ఎందుకు పట్టిస్తాం ఎందుకు పట్టివట్లేదు అంటే మీరు మనం ఒకసారి దాని మీద బాగా రీసెర్చ్ చేస్తే ఖచ్చితంగా ఆ కుటుంబంలో పట్టిస్తే పట్టించింది చిన్నప్పుడు ఉండేది తర్వాత తగ్గిపోయింది అనేటటువంటి కుటుంబంలో వాళ్ళు కూడా సాఫ్ట్ మైండెడ్ పర్సన్స్ అయి ఉంటారు చిన్నప్పటి నుంచి నేర్పించి పెద్దవాళ్ళు ఎవరైనా కనిపిస్తే వాళ్ళకి కాస్త ఒబీడియన్స్ ఒబీడియంట్ గా వాళ్ళ దగ్గర ఉండడం కాస్త ఎవరికైనా పరోపకారం ఇతరులకి ఉపకారం చేసేటటువంటి ఒక మైండ్ సెట్ తో వాళ్ళు ఉండడం పిల్లాడికి కూడా అది నేర్పించడం లాంటి విషయాలు ఏదో గుడ్ క్వాలిటీస్ ఖచ్చితంగా కుటుంబంలో ఉంటే ఈ రోగం అనేది కొంతకాలం అనుభవించాలి కాబట్టి వచ్చి తర్వాత దూరం అయిపోతుంది లేకపోతే అది కొనసాగుతూ ఉంటుంది అది కొనసాగుతున్నప్పుడు మనం ఏం చేయాలి అంటే ఏ దాని వల్ల ఈ దోషం వచ్చిందో ఆ దోషాన్ని పోగొట్టుకోవాలి అంటే తీవ్ర తీవ్రమైనటువంటి ఆ ఫిట్స్తో రోగం అనుభవిస్తున్నప్పుడు ఇలా ఎవరైతే ఒక పూర్ పీపుల్ అదే ఒక జెన్యున్ పీపుల్ వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి మన శారీరకంగా సర్వీస్ చేయగలిగితే శారీరకంగా సర్వీస్ చేయగలిగితే సర్వీస్ చేయడం శారీరకంగా చేసే పరిస్థితి మాకు లేదండి నాకే చాలా ఇబ్బందిగా ఉంది మనీ పరంగా కానీ ఏదో ఏదో రూపంగా ఆ సపోర్ట్ని చేస్తూ మనస్సులో ఏదో నేను అటువంటి పాపాలు వాళ్ళకి నేను ఏదో చేశాను కాబట్టి ఇది వచ్చింది నాకు అని తెలియడం కోసం మన కి చెప్తున్నాం అంటే మన ఇంట్లో మన మనస్సులో ఏమనుకోవాలి అంటే ఈ పాపను నాకు ఫలానా దానివల్ల వచ్చింది అందువల్ల నేను ఈ రూపంగా అయినా ఆ పాపాన్ని నేను కడుక్కోగలుగుతాను అని అనుకుంటూ చేస్తే ఖచ్చితంగా ఆ రిజల్ట్ మనం చూడగలుగుతాం అంటే లైఫ్ ఎండ్ వరకు ఈ రోగాన్ని అనుభవించాల్సిన వాళ్ళు ఖచ్చితంగా ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ లో ఆ రోగం నుంచి బయటపడడానికి మందులు ఉపయోగపడతాయి అప్పటిదాకా వాడిన పనిచేయని మందులు అప్పుడు పనిచేయడం స్టార్ట్ అవుతాయి అందువల్ల రియలైజేషన్ ఫస్ట్ ఏ పరిహారానికైనా ఫస్ట్ కావాల్సింది ఏంటంటే పశ్చాత్తాపం పశ్చాత్తాపం ఇలా ఎందుకో తెలుసుకోవడం కోసం మనకి ఈ గరుడ పురాణం అనేది మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది అలాగే ఇప్పుడు చెప్పినటువంటి ఈ బ్రహ్మహత్య అనేది చాలా సార్లు చేసిన వాళ్ళ గురించి కాదు మెయిన్ గా గుర్తుంచుకోవాలి చాలా సార్లు చేసిన వాళ్ళకి ఉండేటటువంటి పాపాలు వేరు ఏదో ఒక జన్మలో చేసాడు ఆ ఒకరు జన్మలో చేసినటువంటి ఆ బ్రహ్మహత్య వల్ల ఇప్పుడు ఈ ఫిట్స్ అనేటువంటి రోగాన్ని అనుభవిస్తూ ఉంటాడు అని తెలుసుకోవాలి ఇక మీదట గోహత్య అది కూడా ఒక జన్మలో చేసిన గోహత్య గురించి మాట్లాడుతున్నాం అలా ఒక జన్మలో చేసినటువంటి గోహత్యని అనుభవించాలి అంటే ఒక మరుగుజ్జు అంటాం మనం చిన్నగా సైజ్ ఉంటారు మనం పెరగ రుప్పైకి ఆ అటువంటి జన్మ ఎందుకు వస్తుంది అంటే గోవులకి వాళ్ళ వల్ల ప్రాణాలు కోల్పోతే వేరే జన్మలలో అప్పుడు ఈ ఈ మరుగుజ్జు జన్మ వస్తుందట పాపం ఎంత ఇబ్బంది పడతారండి వాళ్ళు పాపం వాళ్ళు చూస్తేనే అసలు మనకి అంటే పాపం వాళ్ళు నిజంగా చూస్తే వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉంటారు మనం చాలా సినిమాల్లో వాటిలో కూడా చూస్తాం వాళ్ళకి కొంచెం సంఘాలు కూడా ఉన్నాయి వాళ్ళు ఎంత బ్రేవ్ గా ఉంటారంటే నిజంగా శరీరం చేతిలో కాళ్ళు పొద్దుగా ఉన్న వాళ్ళు కూడా సాధించలేనివన్నీ కూడా వాళ్ళు అంత దాంట్లో ఉండి కూడా సాధిస్తూ ఉంటారు నాకేమనిపిస్తుంది అంటే పాపం వీళ్ళకి శరీరం ఇలా ఉంటేనే ఇలా ఉన్నారే నిజంగా మరి బాడీ అంతా కరెక్ట్ గా ఉంటే ఏ రూపంగా ఉండేవారని అంటే పాపం అన్ని ఇచ్చిన భగవంతుడు ఆ పాపాన్ని కూడా అనుభవించడం కోసం జన్మ పెట్టడంతో శరీరం ఏమో అంత అయింది దానికోసం ఈ అనుభవాన్ని పొందుతూ ఉంటారు ఇప్పుడు ఇటువంటి ఇటువంటి అనుభవాలు ఎలా ఉంటాయంటే ఇప్పుడు మనం చేయడం వల్ల మారుతుందా వెంటనే ఇప్పుడు ఆవుల్ని చూడమన్నారు కదండి ఆవుల వల్ల చంపడం వల్ల వచ్చింది కదా ఏదో ప్రాణోత్క్రమణం అంటే చచ్చిపోయేటటువంటి ఆవులు నేను బ్రతికిస్తాను నేను సేవ చేస్తాను ఆవులు గోశాలలో తిరుగుతాను ఈ జన్మలో నాకు శరీరాలు పెరిగిపోయి పెద్దదైపోతానా అంటే జన్మ ఎత్తినటువంటి జన్మని మనం గుర్తుంచుకోవాల్సింది ఇందాక ఈగలకి దోమలకి ఆ విషయం తెలియదు కాబట్టి అవి ఏం చేయలేవు కాబట్టి అవి అనుభవించాలి మనం ఏం చేసాము ఇందాక ఆ విషయంలో ఓ పదానత చేస్తే మనకు ఆ జన్మలు వస్తాయి ఏమో మనకు తెలియకుండా చేస్తుండేమో అని మంచి వాళ్ళ జోలికి మనం వెళ్ళకుండా వీలైనంత వరకు గుడ్ పీపుల్ కి మనం హెల్ప్ చేస్తూ ఉండడం అనేది ఒక లైఫ్ స్టైల్ జాగ్రత్త పడతాం ఇప్పుడు ఈ విషయంలోకి వచ్చే ఇలా చిన్న మరుగుజ్జులు లాగా పుట్టినటువంటి వాళ్ళు ఇది ఒక జన్మతో అయిపోతుంది అని అనుకోవడానికి లేదు నేను మనం లో ఫస్ట్ ఇంట్రడక్షన్ చెప్పిన కారణం ఎంత తీవ్రంగా అది బాధపడింది మనం చంపినప్పుడు ఆ ఆవు ఎంత తీవ్రంగా బాధపడింది అనేది డబల్ త్రిపుల్ ఇన్ టెన్ గా మనకి మారి వస్తుంది అలా వచ్చినప్పుడు ఒక జన్మలో ఆ పాపం సరిపోకపోవచ్చు అది ఇంకా జన్మాలు కంటిన్యూ అవ్వచ్చు తెలియదు కదా అసలు ఏం చంపామో మనకు తెలియదు అది ఎంతకాలం వెళుతుందో మనకు తెలియదు కాబట్టి ఈ ఎవరైనా ఇలా శారీరకంగా చిన్న ఎదుగుదల లేకుండా బాధపడుతున్న వాళ్ళు అంటే వాళ్ళని మనం కించపరచడానికి మాట్లాడేటమా మనం వాళ్ళ మంచి కోసం చెప్తున్నాం అంటే ఈ రోజులో సమాజంలో ఏ విషయం మంచిగా చెప్పినా అది వేరే రూపంగా వెళ్ళిపోతుంది అని నేను చాలా గౌరవంతో చాలా ప్రేమతో నేను చెప్తున్న విషయం వాళ్ళకి ఈ విషయం తెలుసుకోవడం వల్ల ఓ మనకి ఈ పాపం గోవుకి సంబంధించినటువంటి అపరాధం అంటే హత్య లేకపోతే దానివల్ల మనకి ఇబ్బంది పడి అది గాయం అయ్యి చాలా కాలం ఇబ్బంది పడడం దానివల్ల వచ్చింది కాబట్టి గోశాలల్లో సేవ చేస్తూ నెలకి ఒకరో ఒక రోజైనా వారానికి ఒక రోజైనా ఎన్ని రోజులు వీలైతే అంత ఎంత సేవ చేయగలిగితే అంత తీయడం ఆవులు క్లీన్ చేసే దగ్గర హెల్ప్ చేయడం ఇలాంటివి దానికి డబ్బులతో పని లేదుగా ఎవరైనా చేసుకోవచ్చు అంత టైం లేదండి చెందలేదండి అప్పుడు సెకండరీ డబ్బు వస్తుంది కానీ డబ్బుతో చేసినంత మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ రాదు మనం వెళ్ళి ఆ ప్రజెంట్ లో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అది లేకపోతే మొత్తం స్కిప్ చేయకుండా ఆ డబ్బు ఇవ్వడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ అనేది మనకు వస్తుంది అందువల్ల ఆ రూపంగా గోవులు కనుక చేయగలిగితే ఆ పాపం కంటిన్యూ అవ్వకుండా అక్కడతో స్టాప్ అవుతుంది మరి ఈ జన్మలో మేము అనుభవించే పుణ్యం ఏమిటి అనేది కూడా చూడాలి కదా మానసికంగా చాలా మంది ఇబ్బందులు పడుతూ దాని వల్ల శరీరం వల్ల చాలా అగదాడు చేస్తూ ఉంటారు అటువంటి వాళ్ళకి ఈ గోసేవా ఫలితం వల్ల ఆ బాధ నుంచి విముక్తి అయ్యే అవకాశం ఉంటుంది ఈ జనంలో శరీరం మారకపోయినా మానసిక సాంతవన లభిస్తుంది కాబట్టి ఇలా సేవ చేసే వాళ్ళకి ఖచ్చితంగా మారుతుంది అని మనం దాని ద్వారా తెలుసుకోవచ్చు ఇక్కడ మనకి ఇంకో క్వశ్చన్ రావాలి ఏంటంటే అసలు ఇది ఏ పాపం ఇది ఎన్ని రోజులు ఉంటుంది ఎప్పుడు వస్తుంది అనే విషయాలు ముందరగా తెలిస్తే బెస్ట్ కదా మనకి సరే మన కంట్రోల్లో ఉండక్కర్లేదు అవకాశం మన కంట్రోల్లో ఉండక్కల కనీసం మనకి తెలిస్తే అన్నా మనకు బాగుంటుంది కదా అనుకుంటాం నేనేమంటానంటే తెలుసుకుని ఏం చేస్తాము ఇది ఎప్పుడు జరుగుతుంది ఎప్పుడు వస్తుంది ఏంటి అని అంటే వాస్తవానికి ఇప్పుడు మనకు సుఖం కోల్పోతాం అంటే మనం ఏదో పలానా పుణ్యం పాపం చేశాము ఒక టెన్ ఇయర్స్ తర్వాత మనకి ఒక స్కిన్ డిసీజ్ వస్తుంది అని అనుకుంటే ఈ రోజు నుంచి మనకి టెన్షన్ స్టార్ట్ అవుతుంది టెన్ ఇయర్స్ తర్వాత నాకు శరీరం ఉండదు అని ఆ టెన్ ఇయర్స్ తర్వాత అనుభవించాల్సినవన్నీ ఫస్టే ఆ మొత్తం మొహం మొత్తం మొహానికి అన్ని వేసుకుంటూ కూర్చోవడం ప్రతి మేకప్పుడు ట్రై చేసేయడం ఎందుకంటే టెన్ ఇయర్స్ తర్వాత నేను చేయలేనేమో అని మన కాన్సన్ట్రేషన్ అంతా దీని మీద మారిపోవడం వల్ల ఈ టెన్ ఇయర్స్ అనుభవించాల్సినవన్నీ దూరం అయిపోతాం అందుకని భగవంతుడు ఏం చేశాడంటే పాస్ట్ తెలుసుకుని ని ఆపేశాడు తెరవేసేసాడు ఫ్యూచర్ మనకి పాస్ట్ బేస్ చేసుకున్న ఫ్యూచర్ ఎలా ఉంటుందో కూడా మనం కనీసం ఊహించలేం అప్పుడే వర్తమానాన్ని అనుభవించగలుగుతాము అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి అంటే మొత్తానికి ఇవన్నీ విన్న తర్వాతే అనిపించింది ఏంది అని అంటే నిజంగా మీరు అన్నట్టు ఒక ఎరుకుతో చేస్తాం ప్రతి పని కూడా ఇలా మొదలు పెట్టాము అంటే ఖచ్చితంగా మన ధర్మాన్ని మనం పాటిస్తాం ఖచ్చితంగా పాటిస్తాం ఈ భయంతో అయినా కూడా ధన్యవాదాలండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి